Welcome to A R K Telugu News. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ysrcp మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. ysrcp మేనిఫెస్టోలోని కొన్ని ముఖ్య అంశాలను చూద్దాం. వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేల నుంచి నాలుగు దఫాలుగా లక్ష యాభై వేలకు పెంపుదల చేశారు. వైఎస్ఆర్ కాపు నేస్తం అరవై వేల నుంచి ఐదేళ్లలో లక్ష ఇరవై వేలకు పెంచారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం నలభై ఐదు వేల నుంచి వచ్చే ఐదేళ్లలో లక్ష ఐదు వేలకు పెంచారు. జగనన్న అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంపుదల చేశారు. రెండు విడతల్లో పెన్షన్ మూడు వేల ఐదు వందలకు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద మూడు లక్షలు పెంచారు. అర్హులైన పేదలకు, ఇల్లు లేని వారికి ఇల్లు ఇళ్ల స్థలం కొనసాగింపు కొనసాగించారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా కొనసాగించారు. వైఎస్ఆర్ భరోసా పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచారు. కౌలు రైతులకు కూడా భరోసా కల్పిస్తామని హామీ ఇచ్చారు. జిల్లాకు స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్, తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ పెడతామని హామీ ఇచ్చారు. వాహనమిత్ర, మత్స్యకార భరోసాలు కొనసాగిస్తామని తెలియజేశారు. నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్లతో యువతకు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న మూడు వేల ఐదు వందల తొంభై పోస్టులను భర్తీ చేస్తామని చెప్పారు. లా నేస్తం, చేనేత నేస్తం కొనసాగించారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటవ తరగతి నుండి ఐబీ సిలబస్ స్కూళ్ళలో ప్రవేశపెడతామని తెలియజేశారు. ఎస్సీ ఎస్టీ కాలనీలకు ఉచిత కరెంటు ఇస్తామని తెలియజేశారు. మత్స్యకార భరోసా కింద ఐదు విడతల్లో యాభై వేలను ఇస్తామని తెలియజేశారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి youtube చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.